ఈరోజు మా కిచెన్లో మనం చూడబోతున్న రెసిపీ వచ్చి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయి పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళు కూడా ఎంతో చక్కగా ఆస్వాదించే రవ్వ కేసరి ఫ్రెండ్స్. అలాంటి రవ్వ కేసరిని ఎంతో మృదువుగా ఎక్కువసేపు ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామా మరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen.
మన రవ్వ కేసరికి కావాల్సిన పదార్థాలు: ఇలాంటి గ్లాస్తో ఒక గ్లాసు వరకు రవ్వని తీసుకోవాలి. నేను చూపించిన క్వాంటిటీస్ అన్నీ ఈ గ్లాస్తోనే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే 1.25 గ్లాస్ వరకు ఇక్కడ పంచదారని తీసుకోవాలి. అలాగే 3/4 కప్పు వరకు ఏ ఫ్లేవర్ లేని ఆయిల్, 3/4 కప్పు వరకు నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్, అలాగే పావు టీ స్పూన్ వరకు మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి. మనం కొద్దిగా ఇందులో కేసరిని కూడా వాడదాం ఫ్రెండ్స్. అంటే ఇక్కడ కుంకుమ పువ్వుని కూడా వాడుతున్నాం. 3/4 కప్పు 3/4 కప్పు అంటే ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, ఆ కప్పుతో ఇలా నెయ్యిని ఆయిల్ని తీసుకున్నాను. ఇప్పుడు మన రవ్వ కేసరి తయారు చేసుకోవడానికి ముందుగా మనం తీసుకున్న నెయ్యిని ఆయిల్ని ఈ విధంగా తీసుకుని ఇప్పుడు రెండింటిని కలుపుకోవాలి. ఆయిల్ని నెయ్యిని రెండు కలిపి చేయడం వలన ఎంతో మృదువుగా చాలాసేపు గట్టిపడకుండా మన రవ్వ కేసరి అనేది చాలా రుచిగా కుదురుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా నేతిని ఇలా ఆయిల్లో కలుపుకోవాలి. ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ మాత్రమే యూస్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రవ్వ కేసరి కోసం పల్లి ఆయిల్ని కానీ నువ్వుల నూనెని కానీ దేన్ని కూడా వాడకూడదు. ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ని మాత్రమే తీసుకుని చేస్తే చాలా చాలా రుచిగా కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా మనం తీసుకున్న ఆయిల్లో నెయ్యి మొత్తాన్ని యాడ్ చేసుకుని ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. మొత్తం నెయ్యి నూనె అనేవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి స్పూన్తో. చూస్తున్నారు కదా, మీ దగ్గర కరిగించుకున్న నెయ్యి కనుక ఉంటే ఇంకా ఈజీగా కలిసిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే నెయ్యిని కరిగించుకోకుండా ఇలా డైరెక్ట్గా కలుపుకుని ఇప్పుడు రెడీగా పక్కన పెట్టుకుని మన రవ్వ కేసరి నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దామా మరి. మన రవ్వ కేసరి తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఈ విధంగా కొద్దిగా లోతుగా ఉండే ఒక ప్యాన్ని తీసుకోవాలి. ప్యాన్ని తీసుకుని ఇందులోకి 3 3/4 కప్పుల వరకు నీళ్ళను తీసుకోవాలి. అంటే 3 3/4 గ్లాసుల వరకు, అంటే కొద్దిగా తక్కువ 4 గ్లాసుల వరకు ఇక్కడ వాటర్ని మనం తీసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. 3 గ్లాసులు తీసుకున్నాం కదా, ఇప్పుడు ముప్పావు గ్లాసు అంటే కొద్దిగా తక్కువ ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి కాస్త కుంకుమ పువ్వుని కూడా తీసుకుంటాను అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈ విధంగా చిటికెడంతా న్యాచురల్గా కలర్ రావడం కోసం కొద్దిగా కుంకుమ పువ్వుని నేను వాడుతున్నాను. ఇందులో ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ని నేను వాడడం లేదు ఫ్రెండ్స్, కేవలం ఇక్కడ షాప్రాన్ని మాత్రమే యూస్ చేస్తున్నాను. ఈ విధంగా వేసుకుని బాగా మరగడానికి పెట్టుకుని ఇప్పుడు మరో స్టవ్ మీద ఈ విధంగా ఒక ప్యాన్ని పెట్టుకోవాలి మన రవ్వ కేసరి తయారు చేసుకోవడం కోసం. ఆ వాటర్ అనేది మరిగేలోపు ఇక్కడ ఇటువైపు ప్రాసెస్ అనేది చూద్దాం. మనం ముందుగా కలిపి పెట్టుకున్న నెయ్యి, నూనె అనేవి ఉన్నాయి కదా, వాటిల్లోంచి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఈ విధంగా వేసుకోవాలి. మనం తీసుకున్న ప్యాన్ ఇటెక్కిన తర్వాత ఈ విధంగా తీసుకుని మనం ముందుగా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం నెయ్యిని నూనెని కలిపి చేయడం వలన చాలా మంచి రుచిగా కుదురుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం తీసుకున్న నూనె నెయ్యి అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ముందుగా తీసుకున్న జీడిపప్పుని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ని జీడిపప్పుని రెండు తీసుకుని బాగా కొద్దిగా గోల్డెన్ షేడ్ వచ్చేలాగా వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు వేయిస్తే కిస్మిస్ అనేవి మాడిపోతాయి ఫ్రెండ్స్. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు మనం తీసుకున్న జీడిపప్పు అనేది మంచి గోల్డెన్ షేడ్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకున్నాక ఇందులోకి నెక్స్ట్ మనం ముందుగా తీసుకున్న రవ్వ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా రవ్వని వేపి చేసుకోవడం వలన చాలా చాలా బాగా కుదురుతుంది ఫ్రెండ్స్. మనం చేసే రవ్వ కేసరి అనేది ఈ విధంగా రవ్వని యాడ్ చేసుకుని తెల్లగా ఉన్న రవ్వ కాస్త ఎర్రగా మారేలాగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మనం కలిపి పెట్టుకున్న నూనె నెయ్యిని యాడ్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్దిగా వేగాక మరి కాస్త నూనె నెయ్యిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ మంచి రంగు వచ్చేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా చేసుకుంటే ఎక్కువసేపు గట్టిపడకుండా మృదువుగా ఉంటుంది ఫ్రెండ్స్. గుడిలో చేసే ప్రసాదం లాగా ఉంటుంది. ఎప్పుడైనా ఏ స్పెషల్ అకేషన్స్లో అయినా కూడా ఈ విధంగా చేసుకున్నారంటే మీ ఇంటికి వచ్చిన చుట్టాలు వావ్ అనాల్సిందే ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, తెల్లగా ఉండే రవ్వ కాస్త మంచి గోధుమ రంగులోకి మారింది కదా. దగ్గరగా కూడా మీకు ఈ రవ్వని నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, తెల్లగా ఉండే రవ్వ కాస్త ఎర్రగా మారింది కదా. ఇలా మారేలాగా వేయించుకుంటేనే దీని రుచి అనేది డబుల్ అవుతుంది ఫ్రెండ్స్. మనం రవ్వని వేయించిన దాన్ని బట్టే మన rava kesari రుచి అనేది ఆధారపడి ఉంటుంది. ఇలా చక్కగా రవ్వ మొత్తాన్ని వేయించుకున్నాక మనం పక్కన ముందుగా మరిగించుకుంటున్న నీళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ నీళ్ళని ఈ విధంగా కొద్ది కొద్ది మోతాదులో పోసుకోవాలి. అంటే ఇందులోకి తీసుకోవాలి. పూర్తిగా ఒక్కసారే వేయకూడదు ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా మొత్తం నీళ్ళని తీసుకుని చక్కగా ఇందులో లమ్స్ అనేవి రావు, కానీ ఇలా కలుపుకోవాలి. అడుగు నుంచి జాగ్రత్తగా కలుపుకోవాలి. మనం నేతిలో బాగా వేయించుకున్నాం కాబట్టి రవ్వలో ఉండలు అనేవి కట్టవు ఫ్రెండ్స్. కానీ కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు కాస్త చిక్కబడేలాగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల కోసం ఈ విధంగా మూత పెట్టుకొని జస్ట్ ఒక 2-3 నిమిషాల పాటు కొద్దిగా దగ్గరగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఈ నీళ్ళల్లో రవ్వ అనేది కొద్దిగా ఉడికేలాగా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూస్తున్నారు కదా, దగ్గర పడింది కదా. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పంచదార ఏదైతే ఉందో ఆ పంచదార మొత్తాన్ని ఇందులోకి ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పంచదారను తీసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పంచదార ప్లేస్లో మీరు బెల్లాన్ని కానీ పటిక బెల్లం పొడిని కానీ యూస్ చేసుకుని చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పంచదారనే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా పంచదారని తీసుకుని కలుపుకున్నాక మన rava kesari కన్సిస్టెన్సీ అనేది కాస్త పలచబడుతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా వీడియోలో మీరు, పంచదార కలుపుకున్నాక ఈ విధంగా పలచబడింది కదా. ఇలా పలచబడిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న నెయ్యి నూనె ఏదైతే ఉన్నాయో మరి కాస్త ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని మొత్తం ఈ నూనె నెయ్యి అనేది ఇందులో కలిసేలాగా కలుపుకుంటూ ఇక్కడ మూత పెట్టి ఉడికించాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ నెయ్యి మొత్తం ఈ రవ్వ కేసరిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా చెప్పుకున్నట్లు ఒక పావు టీ స్పూన్ వరకు మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఏ బర్త్డే అయినా ఏ స్పెషల్ అకేషన్ అయినా స్వీట్ తినాలి అనిపించినప్పుడైనా ఇలా 5 నిమిషాల్లో అయిపోయే ఈ రవ్వ కేసరిని ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రవ్వ కేసరికి ఫ్యాన్స్ అయిపోక తప్పదు ఫ్రెండ్స్.
మొత్తం మిగిలిన నెయ్యి మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న నెయ్యి నూనె రెండు ఉన్నాయి కదా, వాటి మొత్తాన్ని ఈ విధంగా యాడ్ చేసుకొని జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే ఈ విధంగా కాస్త చిక్కబడుతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే ఎక్కువసేపు మృదువుగా ఉంటుంది, మరి గట్టిపడని అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా ఒక సర్వింగ్ ప్లేట్ని తీసుకుని సర్వ్ చేసుకున్నామంటే నోట్లో వెన్నలా కరిగిపోయే అద్భుతమైన మన రవ్వ కేసరి రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను పూర్తిగా చల్లారిపోయిన తర్వాత సర్వ్ చేస్తున్నాను. అయినా కూడా గట్టిపడకుండా ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఈ విధంగా ఉంటేనే తినడానికి రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళైతే ఈ రవ్వ కేసరికి చాలా పెద్ద ఫ్యాన్స్ అని నేను చెప్తాను ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన క్వాంటిటీస్ని యాజ్ it ఈస్గా ఫాలో అవుతూ మీరు కూడా తప్పకుండా ఈ రవ్వ కేసరిని మీ లైఫ్లో ఏ స్పెషల్ అకేషన్స్లో అయినా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో టేస్ట్ అండ్ స్ట్రక్చర్ నాకు డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మరిన్ని tasty and easy healthy recipes కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అంటే కూడా డెఫినెట్గా పలానా రెసిపీ కావాలి అని మాకు కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి రెసిపీస్తో మనం మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం.